Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఈ నూతన మాసపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేసిన వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకులకు నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన 5 మాసములు దేవుని యొక్క కృప ద్వారా చక్కగా నడిపించబడ్డాం. 6వ మాసములో దేవుని కృప ద్వారా ఈరోజు ప్రవేశించబడ్డాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 5 మాసములు దేవుని యొక్క మహాకృప మనందరి మీద ఉంది అని మనము ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, మీకు విరోధముగా ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఎవరైతే నీతో కలుసుకుంటారో, ఎవరైతే నీ పరిశుద్ధతకు తోడవుతారో, ఎవరైతే నీ ఆలోచనకు తోడవుతారో వారు మాత్రము వర్ధిల్లుతారు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. నీ మీద ఈ 5 నెలలు ఎవరైతే దోషారోపణ చేశారో నీ మీద, వారందరి మీద న్యాయ విమర్శలో నీవు ఖచ్చితముగా వారి మీద ఉన్నటువంటి సమస్తాన్ని కూడా ఇదిగో న్యాయ విమర్శలో నీ పక్షముగా దేవుడు ఉండి తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఇదిగో నువ్వు ఎలా ఉంటావు అని అంటే, ఇదిగో దేవుని యొక్క నీతి కార్యములుగా, దేవుని యొక్క స్వాస్థ్యముగా నీవు ఉంటావు అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. దేవుడు ఖచ్చితముగా నీ మాసమంతయు కాపాడుతాను అని దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నీకు విరోధంగా రూపింపబడిన ఎవరు కూడా, ఏ మనిషి కూడా, ఏ ఆయుధము కూడా, ఏ నోరు కూడా వర్ధిల్లదు అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ధైర్యముగా ఉండండి. దేవుని యందు భయభక్తులు కలిగి జాగ్రత్తగా దేవునికి విరోధముగా మనము లేకుండా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి విరోధమైన ఆలోచనలు, మాటలు, దేవునికి విరోధమైనటువంటి పనులు ఏవి కూడా చేయకుండా నీవు ఉన్నట్లయితే ఆయన నీకు విరోధముగా ఉన్న సమస్తాన్ని కూడా నాశనం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, సమస్తాన్ని కూడా ఆయన తొలగించి నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్ని నిందలు దోషాలు నీ మీద మోపారో వాటన్నింటినీ కూడా కొట్టివేసి మంచి పేరును మీకు కలుగు చేస్తాను అని ఈ నూతన మాసములో దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆ వాగ్దానము పొందుకోవాలంటే చాలా జాగ్రత్తగా ప్రభు యొక్క లేఖనాలలో చాలా జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు పాటించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో స్వాస్థ్యం ఏంటో తెలుసా ఆయన సేవకులకు అనగా ఆయన సేవించే ప్రతి ఒక్కరు కూడా సేవకులే. ఆయనను ఆరాధించేవారు ప్రతి ఒక్కరూ కూడా దేవుని సేవించేవారే. వారికి ఏంది నీతి అని అంటే, ఇదిగో దేవుడిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదము, దేవుడిచ్చేటువంటి ప్రతి శ్రమ కూడా మీకు స్వాస్థ్యముగా ఉంటుంది. మిమ్మల్ని దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు ఆయన. ఇదిగో ఇదే నా వాక్కు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ మాసమంతా కూడా ధైర్యముగా ఉండండి. దేవుడు సమస్తాన్ని కూడా క్రమముగా మార్చబోచు ఉన్నాడు. మీ విరోధులందరినీ కొట్టివేయబోచు ఉన్నాడు. నీకు కలిగిన ప్రతి శ్రమ నుంచి విడుదల కలుగు చేయబోచు ఉన్నారు. ఇటువంటి వాగ్దానాన్ని పొందుకునేలాగున ప్రార్థనలో ఏకీభవించని ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలను ఆయన ఆరో మాసములో ప్రవేశింప చేసినందుకు వందనాలయ్యా. ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు బిడ్డలకి ఏది కూడా విరోధము లేకుండా అయ్యా, మొట్టమొదటిగా మీకు విరోధముగా లేకుండా బిడ్డలు చక్కగా జీవించుటకు సహాయము చేయండి ప్రవ్వా. స్వాస్థ్యాన్ని అనుగ్రహించండి నాయన. దోషాలు తొలగించండి ప్రవ్వా. అయ్యా నేరస్థాపన తొలగించండి నాయన. మీరే సహాయము చేసి ప్రవ్వా ప్రతి బిడ్డను బలముతో నింపమని అడుగుచూ ఉన్నామయ్యా. కుటుంబాలను స్థిరపరచమని అడుగుచూ ఉన్నాం. ఈ మాసములో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమమును, బిడ్డలు తలస్తున్న ప్రతి కార్యక్రమమును మీరే దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. సఫలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా అలాగే తండ్రి ప్రభువా, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. గర్భఫలము లేక బాధపడుతున్న బిడ్డలకు నాయన అయ్యా మీరు అవమానమును కొట్టివేసి మంచి బలమైనటువంటి స్వాస్థ్యమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రత్యేకముగా నాయన అయ్యా మీ సేవకునైనటువంటి నాకు సహాయపడుతున్నటువంటి అయ్యా ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా ఫలింపచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఈ మాసపు దీవెనలతో అయ్యా, ఈ వాగ్దానపు దీవెనలతో, ఈ దినకాలపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ నూతన మాసపు దేవుని యొక్క దీవెనలు తెలియపరుస్తూ ఉన్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన సేవా కార్యక్రమాల కొరకు, పరిచర్య కొరకు, అవసరతల కొరకు మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మీ ప్రార్థన అవసరతలు తప్పకుండా నాకు తెలియపరచండి. ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదంటే మెసేజ్ ద్వారా తెలియపరచండి. తప్పకుండా మీ అందరి కొరకు స్వయముగా నేనే ప్రార్థన చేస్తాను. దేవుడు ఆశ్చర్యకార్యాలు ఈ మాసమంతయు జరిగించునుగాక. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించును.